హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హనుమకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
YSRCP party don YS Jaganmohan Reddy den. YSRCP party ఖాళీ కాబోతోందా అంటే అవుననే చెప్తున్నారు. ముఖ్యంగా సంక్రాంతి నాటికి ఖాళీ కాబోతుందా అంటే అవుననే చెప్తున్నారు విశ్లేషకులు. ఎందుకంటే నాయకులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎవరా ఎవరా అని అనుకుంటున్న టైంలో ఈరోజు avanthi srinivas, గ్రంథి శ్రీను పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. రాజీనామా లెటర్ను కూడా అధిష్టానానికి అందజేశారు. అయితే వీళ్ళందరూ ఎందుకు వస్తున్నారో అని రీజన్ ఏంటి అని చూస్తే ప్రతి ఒక్కళ్ళు చెప్పే రీజన్ ఒకటే, కార్యకర్తలకు కానీ నేతలకు కానీ ఆ మంత్రి పదవుల్లో ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్లకు కూడా జగన్ ఏ రోజు పరామర్శించింది లేదు, పలకరించింది లేదు, పట్టించుకున్నది లేదు. ఇదే రీజన్ ప్రతి ఒక్కళ్ళు చెప్పేది, ఇదే అసంతృప్తితో ఉన్నారు.
నాయకులు కార్యకర్తలు నలిగిపోయి ఉన్నారు. మళ్ళీ వాళ్ళకు కూడా మనం టైం ఇవ్వకుండా మళ్ళీ రేపటి నుంచి మనం ధర్నాలు చేయండి చేయండి చెప్పడం ఎంతవరకు కరెక్ట్. ఎందుకంటే మళ్ళీ నాకు కార్యకర్తలనే ఎంత ఇబ్బంది పడ్డారో 5 సంవత్సరాలు చూసాం దగ్గర, వాళ్ళంతా నలిగిపోయారు దగ్గర నుంచి చూసాం. వాళ్ళు ఇప్పటికీ కనీసం ఒక మీటింగ్ పెట్టి కలరించకుండా వాళ్ళు అసలు ఏం జరిగింది ఎలా జరిగింది అని చెప్పకుండా మళ్ళీ మీరు ధర్నాలు చేయండి గొడవ చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్.
ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చేస్తున్నారు. ఆయన చూస్తే సంక్రాంతి నాటికే అని అన్నారు.
నేను ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్న ప్రధాన కారణం ఏంటంటే, మరి ఏ ప్రభుత్వం వచ్చినా కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రభుత్వానికి కనీసం సంవత్సరంలో టైం ఇవ్వాలి. సంవత్సరం కూడా టైం ఇవ్వకుండా మనం 6 నెలల నుంచే మనం వెళ్ళి ప్రజలను మళ్ళీ ఇబ్బంది పెడుతున్నాం, లేకపోతే నాయకులను ఇబ్బంది పెడుతున్నాం, కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నాం అనేది కరెక్ట్ కాదు అని నేను భావించి నిర్ణయం తీసుకున్నాను.
సంక్రాంతి నాటికి ఆయన ఒక్కడే మిగులుతాడా, ఆయన వెనక ఇంకెంతమంది అయినా ఉంటారా అనుకున్న టైంలో మన బొత్స సత్యనారాయణ గారు ముందుకొచ్చారు. ఏమంటున్నారు?
పార్టీ అనేది ఏమీ కాదు, పార్టీ అనేది ఎప్పుడు ఉంటుంది, వస్తుంటారు పోతుంటారు, దాని గురించే పెద్దది. పార్టీ ఎప్పుడు అందరికీ గౌరవిస్తుంది, అందరూ గౌరవంగా ఉండాలని కోరుకుంటున్నాం. మాకు తెలిసి ఎవరు వెళ్ళరు, వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఆల్టర్నేటివ్ ఇంకోరు వస్తారు. రాజకీయాలకి ఏం కొత్త కాదు ఇదేమి, దాని గురించి పెద్దగా ఆలోచించవలసిన విషయం కూడా ఏం లేదు.
పార్టీ నుండి ఎంతమంది నాయకులు వెళ్ళిపోయినా పార్టీ మాత్రం అలాగే ఉంటుంది, పార్టీ మారదు కదా, పార్టీ అలాగే ఉంటుంది అంటున్నారు. ఓకే, మరి అలా ఉన్న టైంలో చాలామంది ఇంపార్టెంట్ వాళ్ళందరూ వచ్చేస్తున్నారు కదా అనుకున్న టైంలో నెక్స్ట్ ఎవరా నెక్స్ట్ ఎవరా అనుకున్న టైంలో ఈలోపు మన avanthi srinivas, గ్రంథి శ్రీను బయటకు వస్తారు. నెక్స్ట్ ఎవరు నెక్స్ట్ ఎవరు అనుకున్న టైంలో ఎక్కువగా వినిపిస్తున్న పేరు ఏంటి అంటే మేకతోటి సుచరిత, విడదల రజనీతో పాటు ఇంకా కొంతమంది ఉన్నారు. ఎక్కువగా వీళ్ళ పేర్లు నెక్స్ట్ వీళ్ళే అన్నట్టుగా తెలుస్తోంది. అయితే కొంతమంది వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు కీలక పదవుల్లో ఉండి మంత్రులుగా ఉండి కొంతమంది ఇప్పుడు కనిపించట్లా. ఓడిపోయిన తర్వాత వాళ్ళందరిలో ఒక ముఖ్య నేత ఒకళ్ళు కనిపించట్లా. ఏమైపోయారో ఏంటో కూడా ఎవరికి తెలియదు. కాకపోతే కనీసం అప్పుడప్పుడు తాడేపల్లిలో పెట్టే మీటింగులకైనా అటెండ్ అయ్యేవాళ్ళు ఇదివరకు, కనీసం ఇప్పుడు అది కూడా లేదు. మరి 6 నెలల్లో కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళి అభిప్రాయ సేకరణ చేయాలి కదా, ఏ అభిప్రాయం తీసుకునేవాళ్ళు లేరు. అసలు ఆ నేత ఏమైపోయాడో ఎవరికీ తెలీదు. సో ఆ నేత ఎవరు ఏంటి అనేది నేను చెప్తా మీకు. మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్, ఆయన ఎక్కడున్నారో తెలియదు. విద్యాశాఖ మంత్రిగా కూడా చేశారు, పురపాలక శాఖ మంత్రిగా కూడా చేశారు, విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు ఆయన. మరి నారా లోకేష్ గారు ఏం చేస్తున్నారు ఏంటి అని కనుక్కోవాలిగా, ఎక్కడున్నారో తెలియదు. పోనీ ఈయన పొంగూరు నారాయణ గారు ఉన్నారు పురపాలక శాఖ మంత్రిగా, ఆయన ఏం చేస్తున్నారో వచ్చి విమర్శించాలిగా, అసలు కనుక్కోవాలిగా వాళ్ళు ఏం చేస్తున్నారు. మనం అధికారంలో ఉన్నప్పుడు మనం ఏం చేసాం, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు అనేది కనీసం అట్లీస్ట్ కనుక్కోవాలిగా. ఆ కనుక్కున్న దాఖలాలే లేవు. అసలు ఆ మనిషే కనబట్టలే, ఇంకా ప్రజల్లో ఏం తిరుగుతారు? సో నెక్స్ట్ ఆదిమూలపు సురేష్ కూడా రేపో మాపో ప్రెస్ మీట్ పెట్టి ఆయన కూడా పార్టీ నుంచి బయటకు రాబోతున్నారు, వచ్చేయబోతున్నారు, వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయబోతున్నారు అనే ఊహాగానాలు అయితే వినబడుతున్నాయి. అంటే ఏంటి, గ్రంథి శ్రీనివాస్ అట్లాగే avanthi srinivas బయటకు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఎవరు అని అనుకున్న టైంలో మేకతోటి సుచరిత, విడదల రజనీతో పాటు ఆదిమూలపు సురేష్ పేరు కూడా బయటకు వచ్చింది. చూద్దాం ఆయనతో పాటు పార్టీలో ఆదిమూలపు సురేష్ ఉంటారా, బయటకు వస్తారా అనేది ఈరోజు రేపో తేలబోతోంది. చూద్దాం జగన్తో పాటు ఎంతమంది ఉంటారో. అప్పుడు జగనన్న జగనన్న నీ వెనకే మేమన్నా అన్న వాళ్ళు ఇప్పుడు జగనన్న కాదు కదా, అసలు జగన్ పేరే ఎత్తట్లా. చూద్దాం.